Thirupathi laddu వ్యవహారం దేశవ్యాప్తంగా చర్చనీయాంశమైంది. నకిలీ నెయ్యిని వాడుతున్నారని చెప్పేసి చంద్రబాబు వ్యాఖ్యలతో మరి గత కొన్ని రోజులుగా వైసీపీ తెలుగుదేశం మధ్యలో మరి ఒక వారు లాంటి వాదోపవాదాలే జరుగుతూ ఉన్నాయి. గల్లీ గల్లీలో కూడా వైసీపీ తెలుగుదేశం పార్టీ వాళ్ళు ఒకరి మీద ఒకరు మరి నిందారోపణలు చేసుకుంటున్నారు. ఈ సందర్భంగా jagan, మాజీ సీఎం jagan గారు thirumala దర్శనానికి వెళ్ళటానికి ఆయన నిర్ణయించడం, అలాగే రద్దు చేసుకోవడం కూడా జరిగింది. ఎందుకంటే డిక్లరేషన్ విషయంలో ఆయన హిందువే అనే డిక్లరేషన్ ఇవ్వాల్సిందే అని చెప్పేసి తెలుగుదేశం మరి టీటీడీ కూడా మరి అడగడంతో ఆయన ఇదెక్కడి న్యాయం అంటూ ఆయన హిందూయిజం మీద, దేశం మీద కూడా ఆయన ఇదేం దేశం, ఇదేం హిందుత్వం అని ఆయన మండిపడటం జరిగింది. మరి మనం ఇలాంటి దేశంలో నివసిస్తున్నామా? ప్రతి ఆలయంలో ప్రవేశించే ప్రతి వ్యక్తి మతం ఏంటో చెప్పాలా? ఇదెక్కడి దేశం, ఇదెక్కడి హిందూయిజం అని ఆయన హిందూయిజం మీద మండిపడడం జరిగింది. మరి శ్రీవారి దర్శనానికి వెళ్ళాలంటే డిక్లరేషన్ ఇవ్వాలనేది ఇంతకుముందు ఎప్పుడూ లేదు. మరి ఇప్పుడే ఈ తెలుగుదేశం చంద్రబాబు నాయుడు వచ్చిన తర్వాతనే ఈ డిక్లరేషన్ అనేది ఉన్నది. మరి ఇది నిజంగా అన్యాయం అంటున్నాడు. నాలుగు గోడల మధ్య నేను బైబిల్ కూడా చదువుతాను అని స్పష్టం చేశాడు ఆయన. హిందూ అండ్ ముస్లిం మతాలను కూడా గౌరవిస్తాను, మరి సిక్కు మరి ఇతర మతాలను కూడా గౌరవిస్తాను అని చెప్పారు. మరి వెంకటేశ్వరుణ్ణి దర్శించుకోవడానికి మరి మతం ఏంటో డిక్లరేషన్ ఇవ్వాలనేది నేను ఎక్కడా చూడలేదు అని చెప్పేసి కూడా ఆయన అంటున్నాడు. మరి ఇలాంటిది మతాన్ని తెలియజేయండి అని చెప్పేది ఇది ఏమైనా ఇదేనా హిందుత్వం అని, అసలు ఇలా అడిగే దేశం ఇదేం దేశం అంటున్నాడు. నిజంగా చెప్పాలంటే ఆయన మరి ఇదే దేశంలో ఉంటూ దేశాన్ని ప్రశ్నించడం, హిందుత్వం మీద ఆయన మొదటి నుంచి కూడా ద్వేషాన్ని ప్రదర్శించడం, thirumala thirupathilo కూడా మరి చాలామందికి ఆయన వచ్చిన తర్వాత చాలామంది క్రిస్టియన్లు, ఇతర మతాల వాళ్ళందరికీ కూడా ఉద్యోగాలు కల్పించడం, ఆల్రెడీ అంతకుముందు ఉన్న వాళ్ళకి మరి ఈ యొక్క thirupathi thirumala Venkateswara స్వామి సంబంధించినటువంటి నామాలు కానీ అక్కడ ఉన్నటువంటి సాంప్రదాయాన్ని కానీ పాటించకపోయినా అక్కడ చాలా మరి అపవిత్ర పరిస్థితులు కూడా దారుణంగా మరి వేరే మాంసాలు అమ్మటం ఇవన్నీ కూడా ఎక్కువైనటువంటి సందర్భాలు నేను ప్రజలే చెప్తున్నారు. అక్కడికి వెళ్ళిన వాళ్ళు thirumala thirupathilo కూడా ఉన్నటువంటి ప్రజలు కూడా అపవిత్రం అయిపోయింది అని చెప్పారు. దీని అంతటిని కూడా నివారించకపోగా ఆయన ఇప్పుడు హిందూయిజంపై ఈ దేశం దేశమేనా అని అనటం మరి ఎంతవరకు సమంజసం? ఎందుకంటే మిగతా చర్చిలు ఉన్నాయి, ఇంకొకటి ఉన్నాయి, వాళ్ళ మతంలోకి రాకుంటే, వాళ్ళ మతంలో చేరకుంటే, వాళ్ళ మతంగాడు కాకపోతే, వాళ్ళ మతాచారం పాటించకపోతే మరి చర్చిలోకి రాణిస్తారు? వాళ్ళు హల్లెలూయా అనకపోతే, వాళ్ళ యొక్క ఆచారం పాటిస్తూ ఉండకపోతే అడుగు పెట్టనిస్తారా చర్చిలో? అలాగే మసీదులో టోపీ పెట్టుకోకుండా, వాళ్ళ ఆచారాన్ని పాటించకుండా, మోకాళ్ళ మీద కూర్చోకుండా, మరి వాళ్ళ అల్లాను ప్రార్థించే విధానాన్ని కాకుండా మరి ప్రవర్తించడానికి ఎవరైనా వస్తే రాణిస్తారా? ఇవన్నీ కూడా jagan గారికి తెలుసు. కానీ ఆయన ఒక ముఖ్యమంత్రి చేసినటువంటి వ్యక్తి ఇప్పుడు ఒక హిందుత్వాన్ని కూడా ఇది హిందుత్వమేనా అని ప్రశ్నించడం, ఇదే దేశం అని ప్రశ్నించడం కూడా ఈ చాలామంది మరి దీన్ని వ్యతిరేకిస్తున్నారు.